కృష్ణాష్టమి స్పెషల్ కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకుల ప్రసాదం. కృష్ణునికే కాదు, త్వరగా ప్రసాదం చేయాలి అంటే అటుకులతో ఇలా చేయండి. జస్ట్ 10 అంటే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. మరి బెల్లం అటుకుల ప్రసాదం ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. పలుచటి అటుకులు కాకుండా ఇలా లావుగా ఉన్న అటుకులతో చేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు వీటిని జాలీలో వేసుకొని నీళ్లు పోసి ఇలా ఒకసారి కడిగేయాలి. నీళ్లు ఏం లేకుండా స్ట్రెయిన్ చేసుకొని ఇలా పక్కన పెట్టాలి. ఇప్పుడు గ్యాస్ పైన కడాయిలో నెయ్యిని వేసి జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఎండు కొబ్బరిని వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై చేసి వేరొక దాంట్లోకి తీసేయాలి. అదే కడాయిలో అటుకులను ఇలా పొడి పొడిగా చేసుకొని నెయ్యిలో వేసి మీడియం ఫ్లేమ్ లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అలాగే 4 స్పూన్ల ఎండు కొబ్బరిని వేసి, ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఇంకో నిమిషం ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక కప్పు అటుకులకి సగం కప్పు పాలను కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి పాలను వేయొద్దు, మెత్తగా అయిపోతాయి. ఇలా కొన్ని పోసి కలుపుకుంటూ మరికొన్ని పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలాగే 4 ఇలాచీలను దంచి వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు సగం కప్పు తురిమిన బెల్లంని వేసి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు బెల్లం కరిగే వరకు మూత పెట్టి కలుపుకుంటూ ఉండాలి. ఇంకా లాస్ట్ లో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ ని వేసి మొత్తం కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అటుకుల ప్రసాదం రెడీ. ఇంకా దేవుడికి నైవేద్యంగా సమర్పించడమే. చూడ్డానికి ఎలా ఉందో తెలియదు కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.